Telangana Times News స్వాగతం. తేదీ ఇరవై ఎనిమిది మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాడు నమ్మదగిన సమాచారం మేరకు ఆదిబట్ల నుండి టీసీఎస్ వైపు వెళ్లే దారిలో బీరప్ప గుడి వద్ద మాటు వేసి దూల్పేటకు చెందిన రాజాసింగ్ మరియు ఉప్పు లోకేశ్వర్ల వద్ద నుండి అమ్మడానికి తెచ్చినటువంటి సుమారు మూడు పాయింట్ రెండు కేజీల గంజాయిని, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని నిందితులను రిమాండ్కు తరలించారు ఆదిబట్ల పోలీసులు. Adibatla police station circle inspector S Raghavender Reddy పర్యవేక్షణలో ఎన్డీపీఎస్ నిబంధనల ప్రకారము అత్యంత చాకచక్యంగా వ్యవహరించి నిందితులను పట్టుకొని వారి వద్ద నుంచి మూడు పాయింట్ రెండు కేజీల గంజాయిని, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నటువంటి ఎస్ఐలు డి కృష్ణయ్య, ఎస్ వెంకటేష్లు మరియు కానిస్టేబుళ్లను ఈ సందర్భంగా అభినందించారు ఎస్హెచ్ఓ రాఘవేందర్ రెడ్డి.
నమస్తే అండి. నిన్న తేదీ twenty eight three twenty twenty four నాడు సాయంత్రం ఫోర్టీన్ థర్టీ అవర్స్కి మనకు మా ఎస్ఐ గారు వెంకటేష్ గారికి ఒక క్రెడిబుల్ ముందస్తు సమాచారం వచ్చేసి, ఇక్కడ గంజాయి అనేది కొంతమంది అమ్మకానికి, కొంతమంది కొనడానికి ఇన్ఫర్మేషన్ ఉంది, దాన్ని పట్టుకోగలరు అని చెప్పేసి మా ఎస్ఐ వెంకటేష్ గారికి ఆ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంకటేష్ గారు వెంటనే వాటి ఇన్ఫర్మేషన్ నాకు చెప్పడం జరిగింది. వీటిపై ఎన్డిపిఎస్ నార్కోటిక్స్ సంబంధించిన అన్ని ప్రొసీజర్స్ ఫాలో అయ్యి వెంకటేష్ గారికి, మరి క్లూస్ టీమ్ సిబ్బందికి, మరి ఇతర పంచ్లకు, కన్సర్న్ గెజిటెడ్ ఆఫీసర్లకి, వీళ్ళందరికీ ముందస్తు సమాచారం చేర చేరజేసి ఒక రక్కీ నిమిత్తమై ఒక ఆపరేషన్ టీంని పెట్టేసి మేము ముందస్తుగా ఎవరైతే గాంజా అమ్మడానికి మరియు కొనడానికి వస్తున్నారో అట్టి వ్యక్తులపై ఒక నిఘా పెట్టడం జరిగింది. వీటి నిఘాలో భాగంగా నిన్న సాయంత్రం సుమారు పద్దెనిమిదిన్నర గంటలకు మనకు ఇద్దరు వ్యక్తులు, అందులో రాజా సింగ్ సన్ ఆఫ్ అశోక్ సింగ్, ఉప్పు లోకేశ్వర్ సన్ ఆఫ్ వాసు, వీరిద్దరి దగ్గర మనము సుమారు మూడు కేజీల రెండు వందల గ్రాముల గంజాయి పట్టుకోవడం జరిగింది. అందులో రాజా సింగ్ దగ్గర రెండు కేజీలు, ఉప్పు లోకేశ్వర్ దగ్గర కేజీ రెండు వందల గ్రాముల రూపాయ రెండు వందల గ్రాముల గంజాయి పట్టుకోవడం జరిగింది. ఇట్టి వాళ్ళు రాజా సింగ్కి సంబంధించిన వాళ్ళు మంగళహాట్ నుంచి ఇట్టి గాంజాని పదివేల రూపాయలకు ఒక కేజీ తీసుకొని బయట వాళ్ళకు ఒక పదిహేను వేల రూపాయలకి లాభంతో ఇలా బిజినెస్ చేస్తూ ఉన్నారని తెలిసింది. ఇట్టి రాజా సింగ్ కానీ ఉప్పు లోకేశ్వర్ కానీ ఇట్టి కేజీ గాంజా ప్యాకెట్స్ని ఫిఫ్టీ గ్రామ్స్ గాంజా ప్యాకెట్గా మార్చి ముఖ్యంగా ఇబ్రహీంపట్నం, ఆదిబట్ల, వండర్లా, కొంగరకలన్ చుట్టుపక్కల ఉన్న విద్యార్థులని టార్గెట్ చేస్తూ ఏదైనా వండర్లా లాంటి పబ్లిక్ ప్రదేశాన్ని విజిట్ చేసే ఎక్కువ మంది ఏవైతే ఉన్నారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్ని రెగ్యులర్గా సేల్ చేసే విధంగా కొంతమంది యూత్ని పక్కదారి పట్టించి వాళ్ళకి యూత్కి ఈ గాంజా సప్లై చేసే విధంగా ఇవన్నీ కూడా వాళ్ళని టార్గెట్ చేసే క్రమంలో ఇటు గాంజా ప్యాకెట్స్ అన్నీ కూడా సేల్ చేసే క్రమానికి వీళ్ళందరూ కూడా ప్యాకెట్స్ని రెడీ చేసి వీళ్ళకి అమ్మే క్రమంలో చేశారు. ఇట్టి దానిలో ప్రాపర్ కన్ఫెషన్ అన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇట్టి రాజు సింగ్ పై ఇంతకు ముందు కూడా వేరే పోలీస్ స్టేషన్లో కూడా కేసులు, గత నేర చరిత్ర ఉంది. అట్టి నేర చరిత్ర ముఖ్యంగా ఎన్డీపీఎస్ యాక్ట్ నార్కోటిక్స్కి సంబంధించిన చరిత్ర ఉంది. ఇట్టి దాన్ని మనం పరిగణలోకి తీసుకొని అతని కన్ఫెషన్లో ఇంతవరకు ఎవరెవరికైతే ఈ గాంజా సేల్ చేయడం జరిగిందో వారందరి డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఇట్టి విషయంలో ముఖ్యంగా ఎస్ఐ వెంకటేష్ గారు పంచనామా కండక్ట్ చేయడం జరిగింది. ఈ నార్కోటిక్స్ ప్రొసీజర్ని ఫాలో అవుతూ ఎస్ఐ కృష్ణ గారికి ఇన్వెస్టిగేషన్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇటు ఇన్వెస్టిగేషన్లో భాగంలో వాళ్ళతోటి ప్రొసీజర్లన్నీ కూడా అవలంబించుకుంటూ వీటన్నిటికి సంబంధించిన గాంజా రికవరీ ప్రొసీజర్స్ కానీ అట్టి ప్యాకెట్స్ విషయంలో కానీ ఇవన్నీ కూడా రికవరీ చేసి ప్రాపర్ కన్ఫెషన్ అన్నీ కూడా తీసుకొని వాళ్ళ నైట్ కస్టడీలకు తీసుకోవడం జరిగింది. ఈరోజు వాళ్ళని రిమాండ్కి తరలించే క్రమంలో కేవలం రాజు సింగ్ మరియు ఉప్పు లోకేశ్వర్ కాకుండా వీళ్ళు ఆశీష్ సింగ్ బిజ్మాబాయ్ ఆశీష్ సింగ్ బిజ్మాబాయ్ వీళ్ళు కూడా ఇట్టి గాంజా తయారీ మరి గాంజా తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్ మరియు ఈ ఆశీష్ సింగ్ మరియు రాజు సింగ్ మరియు ఉప్పు లోకేశ్వర్కి వీళ్ళందరికీ కూడా సప్లై చేసేటంలో బిజ్మాబాయ్ రోల్ కూడా ఎక్కువ ఉన్నట్టుగా మా ఇన్వెస్టిగేషన్ తెలుస్తూ ఉంది. ముఖ్యంగా మన దగ్గర రెగ్యులర్గా మన కొంగర ఆదిబట్ల చుట్టుపక్కల్లో బబ్లు, సంతోష్, సెల్వ, శివ, కరణ్, ఉప్పు, మీనాజ్ ఇట్లాంటి పిల్లలు వీళ్ళందరికీ కూడా యూత్ వీళ్ళకందరికీ కూడా గాంజా అనేది ఒక మారక ద్రవ్యంని వీళ్ళు ఒక ప్యాషన్ ఎన్విరాన్మెంట్లో అమ్మడం, ఆ పిల్లలు తీసుకోవడం, ముఖ్యంగా ఈ ఇబ్రహీంపట్నం చుట్టుపక్కల ఉన్న ఎన్నో ఇంజనీరింగ్ కాలేజీలకి ఇవన్నీ కూడా ప్రొజెక్ట్ అయ్యే ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఇటీ విషయంపై మా యొక్క సిపి గారు తరుణ్ జోషి గారు, మరి మా డీసీపీ గారు సునీత గారు, మా ఏసీపీ గారు రాజు గారు, వీళ్ళందరూ కూడా ఒక టీం వర్క్ ఏర్పాటు చేసి ముఖ్యంగా గాంజా కన్జ్యూమ్ చేసే పిల్లలను మాత్రం మనము అవేర్నెస్ చేయడం కాకుండా ముఖ్యంగా గాంజా పెడ్లర్స్ ఎక్కడి నుంచి ఉన్నారు, వాళ్ళు తీసుకొచ్చే సోర్స్ ఎక్కడిది, ఈ సోర్స్ని క్రబ్ చేసే విధంలో మాకు సరైన మార్గదర్శనం చేస్తూ రెగ్యులర్గా మాకు ఆ ఇన్ఫర్మేషన్ గురించి ఒక టీం ఏర్పాటు చేసే క్రమంలో కన్సర్న్డ్ రాజేష్ ఎస్ఐ ఇన్స్పెక్టర్ గారు కూడా ముఖ్యంగా ఇందులో ముఖ్య భూమిక పో కల్పించి మంగళ్హాట్ లిమిట్స్ నుంచి కూడా ఆ ఒక టీం వర్క్ తీసుకొచ్చి ఈ ముఖ్యంగా రాజు సింగ్ని పట్టుకోవడంలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యంగా మా డీసీపీ గారు, ఏసీపీ గారి పర్యవేక్షణలో ఇటు ఆపరేషన్ కానీ ఇటు టాస్క్ కానీ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయడం జరిగింది. మిగిలిన అఫెండర్స్కి కానీ, మిగిలిన ఇందులో ఎవరైతే బాధితులు కానీ, ఎవరైతే విక్టిమ్స్ ఉన్నా, ఎవరైనా మిగిలిన అక్యూజ్డ్ ఉన్నా, ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ అన్నీ కూడా ఫాలో అవుతూ, వాళ్ళకి నిజంగా విక్టిమ్స్ ఉంటే వాళ్ళకి సరైన కౌ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఆ, ఎవరైనా అఫెన్సివ్ మోడ్లో ఉంటే వాళ్ళందరినీ కూడా ప- తదుపరి కేసు విచారణలో భాగంగా అరెస్టులు కూడా చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఇన్వెస్టిగేషన్లో ఎస్ఐ వెంకటేష్ గారు, ఆ, మరి ఎస్ఐ కృష్ణ గారు, ఆ, వెంక వెంకన్న, శివ వీళ్ళందరూ కూడా ముఖ్య భూమిక పోషించారు. వీరిని మా డీసీపీ గారు, ఏసీపీ గారు అభినందించడం జరిగింది. Thank you.